గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పారు. అదేవిధంగా
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఖచ్చితంగా నేను చేరుస్తామని చెప్పి మాట ఇచ్చారు. లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు. అయితే గూడూరు ఒకటే కాదు, చాలా నియోజకవర్గాలు, చాలా జిల్లాలు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల లేట్ అయింది. ఎందువలంటే చాలా మంది మాకు జిల్లా ఇవ్వండి, మాకు గూడూరుని నెల్లూరు కలపండి, రాజంపేట కలపండి, మదనపల్లి జిల్లా ఇవ్వండి, గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితిలో కొద్దిగా ఆలస్యమైందని చెప్పి కూడా అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ విషయాన్ని అసెంబ్లీలో రెండు సార్లు ప్రస్తావించారు, అందరూ కూడా మీకు తెలుసు. ఎందువల్లంటే దీనికి కారణం నేను లోకల్ని, ఈడ పుట్టినోడిని, మీ అందరి దయవల్ల ఒక మున్సిపల్ చైర్మన్ని, రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచినోడిని, నాకు తెలుసు నా గూడూరు బాధ. గతంలో ఉన్నవాళ్ళు కూడా ఎవరు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ప్రజాప్రతినిధులు గెలవలా. మీ అందరి దయవల్ల గెలిపించారు కాబట్టి మీ మనసులో ఎంత పట్టుదల ఉందో అంతకన్నా రెట్టింపు పట్టుదల మీ గూడూరు వాసిగా, మీ దయవల్ల రాజకీయాల్లో వచ్చిన వాడిగా నాకు ఉంది కాబట్టి నేనైతే బతిలాడుతానే ఉన్నా, ఇవ్వండి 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 అని. అయితే ఈరోజు మన గూడూరు సంబంధించినటువంటి చిల్లకూరు మండలంలో క్రిస్ సిటీ రెండు వేల ఐదు వందల ఎకరాలలో జరుగుతుంది. దాదాపు పదకొండు వందల డెబ్బై మూడు కోట్లతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. అట్లాగే సాగర్మాల రోడ్డు మెగా ప్రాజెక్టు వాళ్ళు దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్లు ఈరోజు సాగర్మాల రోడ్డు వేస్తున్నారు. దాదాపు ఆరు వందల ఎనభై ఆరు కోట్లతో చిల్లకూరులో ఉన్నటువంటి ఈ యొక్క సాగర్మాల రోడ్డు కూడా త్వరలో పూర్తవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఆప్కో ప్రాజెక్ట్, ఆప్కో ఈ ప్రాజెక్టు ఊరుగుంటపాలెం గ్రామం నుంచి తూర్పు కనుపూరు వరకు కూడా బ్రహ్మాండమైన రోడ్డు వేసే కార్యక్రమం కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. అలాగే ఏఎంఆర్ రోడ్డు, ఇది కూడా తమిళపట్నం నుంచి కృష్ణపట్నం పోర్టు వరకు కూడా రోడ్డు వేసే కార్యక్రమాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఈ రోజు ఈ గూడూరు నియోజకవర్గంలో చిల్లకూరులో ఇవన్నీ కూడా ఈరోజు పనులు చేస్తున్నాయి. అంటే మనం వాకాడు, చిట్టమూరు ఇట్లా పోయినాయని బాధపడద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం అంతా ఈ పక్కే. అయితే పోర్టు మనకి ఆల్రెడీ ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు డిసైడ్ అయిపోయింది. అట్లాగే ఇట్లా వాకాడు, చిట్టమూరులో కూడా ఈ దుగరాజపట్నం దాదాపు ఐదు వేల ఇరవై ఎనిమిది ఎకరాలతో మూడు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చారు. అంటే వాళ్ళకు కూడా ఒక హార్బర్ ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే పెద్దలు సీఎం గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా మన వాళ్ళే, మన కాన్స్టిట్యున్సీ. ఎవరికి అర్థం కావట్లే, అదేం వేరే కాన్స్టిట్యున్సీ అంటారు. అది కూడా గూడూరు కాన్స్టిట్యున్సీ అంటే వాళ్ళకి ఎమ్మెల్యే నేనే, వేరే వాళ్ళు కాదు. ఏదేదో మాట్లాడుతున్నారు ఇక్కడ, అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాస్తవం ఏంటంటే మనకు క్లారిటీ కావాలా. గూడూరు నియోజకవర్గం ఏడా పోలా, దానికి ఎమ్మెల్యే నేనే, ఈ మూడింటికి టౌన్కి ఎమ్మెల్యే నేనే, వేరే ఎమ్మెల్యే ఎవరు రారు. కాబట్టి చివరిగా ఈ పాపం ఎవరిది? ఈ గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలిపి పాపం ఎవరిది? దానికి సమాధానం చెప్పాలా? చెప్పకుండా మాట కుదరదు. మీరు చేసిన పాపం ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు ప్రక్షాళన చేసి పాలు పోసి మీ యొక్క విషయాన్ని కడిగేసినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు. ఎందువల్లంటే మీరు మా గూడూరు ప్రజలు మోసం చేశారు, అది గుర్తుపెట్టుకోవాలా. గూడూరు ప్రజలు మనల్ని మోసం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, ఒక్క స్టేట్మెంట్ లేవు. ఏమయ్యా కలపడినటువంటి ఒక్క ఒక్కరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఎవరన్నా మాట్లాడితే రెచ్చగొట్టే మాట మాట్లాడతారు, వాళ్ళని పట్టుకోండి, వీళ్ళని పట్టుకోండి, ఇందా నేను అది గుర్తు. నేను మళ్ళీ చేస్తాం, మీరు పని చేయండి, మాకు పని చేయండి, పేద మీరు పని చేయండి, మేము పనిచేద్దాం, పేదలకు ఉపయోగపడదాం తప్ప వేరే విధంగా కక్ష చర్యలు, ఇలాంటి రప్పరప్పలు, మచ్చు కత్తులు, ఈ కత్తులు తీసుకొని పేదవాళ్ళని చూపిస్తే వాళ్ళు కూడా చెప్పాను కదా, గూడూరు రోడ్డు కాదు రాష్ట్రం అంతా కూడా మీరు చేసే విన్యాసాన్ని కూడా రాష్ట్ర ప్రజలు కూడా చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మీరు రాకుండా చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందువల్లంటే మాకు మీకున్న తేడా ఒకసారి చూసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే అట్లనే మీ ఇష్ట ప్రకారంగా చేస్తే వదలతా ఉండవద్దు, దాంట్లో డౌట్ లేదు. మేము చట్ట ప్రకారం ఏం చేయాలో దాని ప్రకారం వ్యవహారం చేస్తాం, చట్ట విరుద్ధంగా మేము ఏ వ్యవహారాలు చేయమని చెప్పి నేను తెలియజేస్తూ, అంటే ఈ లోకంలో మేము చేసే కార్యక్రమాలు నాయకులు తెలుస్తుందో తెలియలేదు. మేము మా నాయకుల గురించి మాట్లాడతాం. ఈ లోకంలో పెద్ద ప్రకారాలు ఈ పనులు చేస్తున్నారు, పాపం నాయకులు వాళ్ళ వల్ల అపోహలు మోస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది కూడా ఒకసారి నాయకులు ఒకసారి స్పష్టంగా చెక్ చేసుకోమని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.